అందరికీ హాయ్ అండి. ఈరోజు video three point five litres stainless steel pressure cooker తీసుకున్నానండి. ఇది నేను షాప్లో తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి నాకు మూడు వేల రెండు వందలు పడింది, త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ పడిందండి. ఇది లోపట ఇది రబ్బర్ది కాదండి, ఇది సిలికాన్ది. ఇది ఎన్ని రోజులైనా పాడవకుండా చాలా బాగుంటుంది. ఇలా మామూలు వాటికైతే ఇలా రబ్బర్ది వస్తుంది కదా, మనకు అలా వచ్చినప్పుడు లూజ్ అవుతుంది. ఇలాంటి తీసుకోవటం వల్ల ఎక్కువ రోజులు చాలా బాగుంటుంది, పాడవ్వకుండా. ఇలాంటివి ఉంటే అడిగి తీసుకోండి. మీకు షాప్లలో ఎప్పుడైనా ప్రెషర్ కుక్కర్స్ ఇలా తీసుకున్నప్పుడు రబ్బర్ది అయితే తొందరగా లూజ్ అయ్యి ఆ ఇష్యూస్ వస్తాయండి, వాటర్ లీక్ అయ్యే ఇష్యూస్ వస్తాయి. ఇది సిలికాన్ది అయితే అలాంటివి ఇష్యూస్ ఉండవండి, అలాంటి ప్రాబ్లమ్స్ ఉండకుండా చాలా బాగుంటుంది. ఇలాంటి ప్రెషర్ కుక్కర్ తీసుకున్నప్పుడు లోపటి ఇలా రబ్బర్ లాంటిది ఇలా సిలికాన్ది వచ్చి ఉంటే తీసుకోండి, అలాగైతే ఎక్కువ రోజులు వస్తుంది. ఈ వీడియో కనుక ఎవరికైనా యూజ్ అవుతుందంటే ఖచ్చితంగా షేర్ చేయండి.